అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కలకడ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ మూడో రకం కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల యాభై రూపాయల వరకు ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ మూడు వందల తొంభై రూపాయలు టాప్ రేట్ పడింది. త్రీ నైంటీ రూపీస్, తీన్ సో నలభై రూపాయ. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు కలకడ మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా చాలా వరకు మిగిలి ఉంది వేలంపాటలు. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.